నెక్స్ట్ క్వశ్చన్ మీకే బ్రదర్ బీబు.
యా.
యేసు ప్రభు సిలువ మీద చనిపోతున్న సందర్భంలో ఏలి ఏలి లామా సబక్తాని అని పలికినటువంటి మాట చాలా ప్రాముఖ్యమైంది అనేది ఈయన భావన. దాని ఎంత ప్రాముఖ్యమైంది అని చెప్తూ ఈయన ఏమంటాడు అని అంటే 13, 12వ పేజీలో క్రైస్తవ విశ్వాసం పాలిట పిడుగుపాటు లాంటిది.
ఓకే.
రెండోది, క్రైస్తవ విశ్వాసం అనే చిన్న కుటీరం పాలిట సుడిగాలి లాంటిది. క్రైస్తవ విశ్వాసం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేయగలిగే మాట ఇది అన్నాడు. ఎందుకు అనంటే దేవుడిగా ప్రచారంలో ఉన్నటువంటి యేసు ప్రభు ఇలా దీనంగా ఆర్తనాదం చేయడం ఏంటి అనేది ఆయన ప్రశ్న.
ఓకే. <laughs> వాస్తవానికి ఇది క్రైస్తవాన్ని అతలాకుతలం చేసి క్రైస్తవాన్ని సర్వనాశనం చేసేటటువంటి స్టేట్మెంట్ అయితే ఎప్పుడో జరిగి ఉండాలి కదా. 2000 సంవత్సరాల నుంచి ఇప్పటికీ సంఘం బలంగా ఎలా నిలిచింది? సో ఏలి ఏలి లామా సబక్తని అనేటటువంటి విషయంలో ఇతనికి కనిపించినటువంటి అభ్యంతరం బహుశా యేసుక్రీస్తు శిలువ పైన మరణించడానికే కదా వచ్చాడు, అదేమి ఆకస్మికంగా అతనికి సంభవించినటువంటి విషయం కాదు కదా, అలా రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంటి అన్నది బహుశా ఆయన ప్రశ్నలో ఉన్నటువంటి ఉద్దేశం అవుతే, నేను చెప్పాలనుకుంది ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణంగా దేవుడు, అలాగే సంపూర్ణంగా మానవుడు కూడా. ఒక సంపూర్ణ మానవుడుగా మరణం ఎదురైనప్పుడు ఒక వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతాడో అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా రియాక్ట్ అయ్యాడు. అబ్బో మరణం అంటే నాకు చాలా ఇష్టం, నేను చనిపోవడానికి వచ్చాను కాబట్టి I really love this death అని ఎవరు అనుకోరు. న్యాచురల్గా డెత్ పట్ల ఒక వ్యక్తికి ఎలాంటి రియాక్షన్స్ వస్తుందో అవే యేసుక్రీస్తు ప్రభుకు కూడా వచ్చాయి. ఇంకా థియలాజికల్ ఇంప్లికేషన్స్లోకి వెళ్తే నిజానికి క్రైస్తవం బలపడ్డానికి ఈ స్టేట్మెంట్ కారణం అంటాను నేను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ పైన ఏం అనుభవించాడు? కేవలం శారీరక శ్రమ మాత్రమేనా? శారీరక వేదన మాత్రమే ఆయన అనుభవించాడా సిలువ పైన అని మనం ఆలోచిస్తే కాదు. తండ్రి నుంచి ఆత్మీయంగా వేర్పడ్డాడు ఆయన. ఎందుకనంటే నరకము అనేటటువంటి ఒక విషయాన్ని గురించి బైబిల్ మాట్లాడుతుంది. నరకం అంటే కేవలం ఒక స్థలము, అక్కడ చీకటి ఉంటుంది, అక్కడ కాలుతా ఉంటుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అన్నటువంటి అలంకారాలతో బైబిల్ చెప్పినప్పటికీ కూడా అవి కేవలం మనకు అర్థం అవడానికి బైబిల్ వాడినటువంటి సాదృశ్యాలు మాత్రమే. రియల్ ఎసెన్స్ ఆఫ్ హెల్ ఏంటి అని అంటే, నిజంగా నరకం వెనకాల ఉన్నటువంటి అసలు భావం ఏంటి అని అంటే దేవుని చేత విడవబడటం. యేసుక్రీస్తు ప్రభు నా స్థానంలో శిక్ష అనుభవిస్తూ నేను విడవబడాల్సినటువంటి స్థానంలో ఆయన నా పక్షంగా విడవబడ్డాడు తండ్రి చేత. అదే క్రైస్తవం యొక్క essence. That is the very essence of the gospel.
నిత్యత్వంలో ఎప్పుడూ వేర్పడినటువంటి తండ్రి కుమారులు వేర్పడినప్పుడు నన్ను ఎలా విడిచిపెట్టగలిగావు అన్న సహజమైనటువంటి ఒక రియాక్షన్ ఆయన నుండి రావడం సాధ్యం కాదా? He is actually facing it at that time. He is actually going through it at that time. అప్పుడు వాస్తవంగా దాన్ని ఎదుర్కొంటున్నాడు, దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాడు కాబట్టి కలిగినటువంటి రియాక్షన్. ఒక సహజ మానవుడిగా నువ్వు నేను మరణము ఎదురైనప్పుడు ఎలా రియాక్ట్ అవుతామో అలా అయినటువంటి రియాక్షన్ అది. ఇది క్రైస్తవాన్ని బలపరిచేటటువంటి స్టేట్మెంట్ కానీ క్రైస్తవాన్ని ఏ విధంగా కూడా బలహీనపరిచేటటువంటి స్టేట్మెంట్ కానే కాదు.
అంటే యేసు ప్రభులో ఉన్న మానవత్వాన్ని గురించినటువంటి అవగాహనని మర్చిపోయినట్టున్నాడు ఈయన.
యా, అసలు ఉందా అన్నది ఫస్ట్ మర్చిపోవాలంటే ఉండాలి కదా ఫస్ట్.
ఉందా లేదో అంటారా? ఓకే
యా రైట్. అంటే ఓపెన్ మైండ్ కోసం ఓపెన్ చేసినప్పుడు అది వెళ్ళిపోయి ఉంటుందిలేండి.
ప్రవీణ్,
ఇది ఆర్తనాదాల గురించి సమస్య అంతే కదా. అంటే దేవుడు, యేసు ప్రభు దేవుడైతే ఇలాంటి ఆర్తనాదాలు ఎలా చేస్తాడు?
అదే అదే
ఇటువంటి బలహీనతలకు ఎలా లొంగుతాడు? మరణం అనే బలహీనత, లేకపోతే ఈ శిలువ మరణం అనే బలహీనతకి ఎలా లొంగుతాడు? ఎలా ఒంటరి వాడు అయిపోతాడు అనేది కదా. ఇది రామాయణంలో కనుక మనం చూస్తే రాముడిని అడిగితే చెప్తాడు. ఎందుకంటే ఆయన సీతను తీసుకుని వెళ్ళిపోయారు అన్నప్పుడు ఆయన చేసిన ఆర్తనాదాలు బహుశా ఈయన చదివి ఉండడు. ఆయన చేసిన ఆర్తనాదాలు ఎవరైనా చదవాలనుకుంటే నేను మెటీరియల్ పంపుతానులేండి, ఇప్పుడు చూద్దురు. ఆయన చాలా చాలా ఏమని, ఆయన ఆర్తనాదం ఏమిటి అని అంటే, ఎలి ఎలి రామా సబక్తాని కాదు, ఓ సీత నీకు వయసు అయిపోతుంది, నా పరిస్థితి ఏంటి, ఇదొక ఆర్తనాదం. ఇలాంటి ఆర్తనాదాలు వింటారా? అంటే రెఫరెన్సులతో సహా చెప్దాం, మామూలు కాదు. ఇంకొన్ని ఆర్తనాదాలు ఉన్నాయి. రావణుడి చేత నీవు చూడబడితివి, ఇదొక ఆర్తనాదం. నేను నిన్ను ఎలా తీసుకుంటాను, నా కులం గొప్పది, ఇదొక ఇంకొక ఆర్తనాదం. ఇంద్రుడికి ఒక ఆర్తనాదం వచ్చింది. ఈయన కూడా దేవుడు. పొరపాటు మీరు ఇంద్రుడు అంటే ఆయన దేవుడు కాదు, డెమ్మి గాడ్ అనుకుంటారేమో. కాదు కాదు, వీళ్ళందరూ రాకముందు అందరికంటే పైన దేవుడు ఇంద్రుడే. వీళ్ళకి ప్రమోషన్ వచ్చి ఇంద్రుడిని కింద పెట్టారు. అది వేదిక్ కాన్సెప్ట్, దాని గురించి మనం మాట్లాడదాము. ఇంద్రుడు ఏం చేస్తాడు అని అంటే, రుచి అనే ఆమెను, ఒక ఋషి యొక్క భార్య, ఆమెను మోహిస్తే, ఆ తర్వాత అంత మాత్రమే కాదు, సుకల అనేటటువంటి ఇంకొక ఆమెను మోహిస్తాడు. అంత మాత్రమే కాదు, అహల్య అనేటటువంటి ఇంకొక ఆమెను మోహిస్తాడు. వీళ్ళందరినీ ఇలా మోహిస్తూ చెరుస్తూ వస్తే దేవుడండి, ఓకే, బలహీనతలు ఉండవు, ఇవన్నీ కూడా దేవునికి ఉండే లక్షణాలు, రైట్? ఈ దేవ లక్షణాలలో ఇంద్రుడు చెరుస్తే ఈ ఋషి ఏం చేస్తాడు అని అంటే, నీవు స్త్రీకి ఉండేటటువంటి మర్మాంగమును చూసి ఇంత అట్రాక్టెడ్ అవుతున్నావు కాబట్టి నీ ఒళ్ళంతా మర్మాంగం అయిపోతుంది అంటాడు. ఆర్తనాదాలతో పరిగెడతాడు అక్కడి నుంచి. ఇక ఇలాంటి ఆర్తనాదాల గురించి కనుక మనం వారు వారి వారు రాసుకున్నటువంటి గ్రంథాల్లో చూస్తే భలే ఉంటుంది. ఓపెన్ మైండ్తో చదవాల్సి వస్తుంది.
చాలా ఓపెన్గా చదవాల్సి ఉంటుంది, ఎందుకంటే మన అక్కలు చెల్లెళ్ళు కూర్చున్నారు కదా, ఓపెన్గా మాట్లాడలేము ఇప్పుడు, అంత ఓపెన్ ఉంటుంది ఇక్కడ. విష్ణువు ఒకసారి ఏం చేస్తాడు అంటే, నేను ఎక్కువ సమయం తీసుకోనన్నా ముగించేస్తాను. విష్ణువు ఒకసారి నారద పురాణము ఉత్తర భాగము 28:35 నుంచి 37 వరకు, ఆ తర్వాత శివపురాణములో కూడా ఇదే మాట, శివపురాణం కోటి రుద్ర సంహిత 4:12, 8 నుంచి 13 వరకు. ఇందులో ఏముంటుంది అంటే, విష్ణువు గారు ఒకానొక సమయంలో శివుని మోహించటం కోసం మోహిని రూపం ధరించి వస్తాడు. మోహిని రూపం ధరించి వచ్చినప్పుడు శివుడు ఆమె అందాన్ని తట్టుకోలేక ఆమె వెంటబడతాడు. అప్పుడు వారిద్దరి మధ్య వచ్చిన ఆర్తనాదాలు ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. ఇవి యేసుప్రభు సిలువలో చేస్తున్న యాగంతో సరిపోవు. ఇవి ఈ ఆర్తనాదాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది ముఖ్యంగా విష్ణువు గారు, ఎవరు? యేసుప్రభు తండ్రి. భగవద్గీతలో ప్రకారం విష్ణువేగా శ్రీకృష్ణుడు కాదా అంటే కాదేమో అనుకున్నాను. ఆయన చేస్తున్నటువంటి ఆర్తనాదం వింటే చాలా బాగుంటుంది.